నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
ఆనందంతో ఉప్పొంగి పాడుతున్నామండి పాట. జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న, చంద్రన్న జయము నీకు చంద్రన్న.
ఇచ్చారా?
ఏం డిస్టర్బ్ చేస్తుంది పక్క
పాట పెట్టుకున్నామండి, డిస్టర్బెన్స్ ఏంది?
ఇయర్ ఫోన్స్ పెట్టుకోవాలి కదా, పక్కన నిద్రపోతున్నా. ఇంకా
ఏం చేస్తుంటారు తమ్ముడు?
బీటెక్ చదువుతాను.
ఎక్కడ?
విజయవాడ కేఎల్యూ.
ఏమంటున్నారు కాలేజీలు?
ఏంటిది?
నెక్స్ట్ డే గవర్నమెంట్ వస్తుంది అంటున్నారు అంటున్నారు.
మెజారిటీకి వైసీపీ వస్తుంది అనుకుంటున్నారు అందరూ.
వైసీపీయా? మీకేది రావాలని కోరుకుంటున్నారు నెక్స్ట్ డే గవర్నమెంట్?
వైసీపీ అయితేనే బెస్ట్ అనుకుంటున్నాను, ఎందుకంటే ఇచ్చిన హామీలు చాలా వరకు నెరవేర్చారు కాబట్టి.
జనాలు సోమరిపోతులు చేస్తుంటే ఇంకా వైసీపీ ప్రభుత్వం రావాలనుకుంటున్నాం.
సోమరిపోతులు చేయటం కాదండి, అది దాన్ని సహాయం అందించడం అంటారు. వాళ్ళు చేసుకునే వృత్తులకి ఇచ్చే డబ్బులు ఉపయోగపడతాయి, అంతేగాని దాన్ని ఇచ్చే 15,000కి 10,000కి సోమరిపోతులు అయిపోరు. దానికి
చాలు చాలే తమ్ముడు, రాష్ట్రం నాశనం అయిపోయింది అందరికీ తెలుసు. కానీ
తెలుసులే అందరికీ. సరేగా.
పిల్లలు పల్లెలో పిల్లలు ఒక్కడన్నా కూలి పిలుస్తూ వస్తున్నాడు ఇవాళ బడికి పోతాం అంటున్నారు. కానీ
అంటే నీకు పిల్లలు పనికి రావాలంటారా?
మరి మీ నాయన కూలి పని ఎవరు చేయాలి? మీ నాయన మీ పొలంలో ఎవరు చేస్తున్నారు ఇప్పుడు?
పెద్దలు పనికి వెళ్తారు, పిల్లలు చదువుకోవాలండి. మీరు కదిలించుకొని అడిగి మళ్ళీ మీరే మర్యాద మాట్లాడమంటే ఎట్లా? కదిలించుకుంది ఎవరు? ప్రశాంతంగా నేను నిద్రపోతున్నా.
చంద్రబాబు నాయుడు గారు వస్తే రాష్ట్రం బాగుపడిద్ది, అందరు తెలుసు.
14 సంవత్సరాలు వచ్చారు, అబ్బో బాగు చేయటం మామూలుగా చేయలేదు.
నాతో వాదించమాకు తమ్ముడు.
వాదిస్తుంది ఎవరండి? ఎవరు వాదిస్తుంది?
ఇస్తున్నాడు జనాల్ని సోమరిపోతులు చేసి పారునూకి ఏ కులపోలని ఆడబెట్టాలి ఆడబెట్టకుండా.
ఊరక నన్ను అంటున్నారు. కులం ఇదే మాట బయట మాట్లాడితే.
ఏం పేరు మీ పేరు?
బాలిశెట్టి కిషోర్.
రెడ్డి కాదు కదా.
రెడ్ అయితే ఏమైంది, ఏదైతే ఏమైంది?
మరి ఏదో మీ పార్టీ అయినట్టు మాట్లాడతావే.
పార్టీ ఏ కులంది ఏ మతంది అని చూడండి, ఇచ్చింది చెప్పిన చేస్తున్నారా లేదా అనేది ఇంపార్టెంట్. సరే ఊర్లో వెళ్తే తెలిసిద్ది. ఇదివరకు
3 నెలలు ఆగండి, రాడు రాడు మీ కొవ్వంతా దించుతాము.
3 నెలలు అయితే మీకు ఈ గర్వం అంతా దిగిద్ది పూర్తిగా. 23, 24లో 23 సీట్లు కూడా మిగలవు.
కాస్త మర్యాదగా మాట్లాడు తమ్ముడు, ఏదో ఊరుకున్నాం కదా రెచ్చిపోతున్నావు.
చాలే చాలే అండి. నేను ఊరుకుంది వచ్చి మీరు కదిలించుకుంది.
ఏంది కదిలించుకునేది?
మరి లేకపోతే ఏంటిది? ప్రశాంతంగా నిద్రపోతున్నా కదా నేను.
కొనుక్కో, ఎవడొద్దన్నాడు? నేను పాటలు పెట్టుకుంటే నీకేంది? గట్టిగా పెడతా ఇప్పుడు చెప్పుకోపో. కండక్టర్ గారు ఇట్లాంటి వాళ్ళు ఎందుకు ఎక్కించారు అసలుకి? పేటీఎం వాళ్ళందరినీ బస్సుల్లో ఎక్కిస్తున్నారు.
ఏం పేటిఎమ్మా? అయితే నువ్వు ఫోన్పేనా? నువ్వు ఫోన్పేనా?
ఎక్కువ మాట్లాడుకో. హలో, విజయవాడ పోతున్నాను రా. పక్కనే ఒక వైసీపీ వాడు తగిలాడు, ఏదో సెట్ అని చెప్పాడు. బాగా సెట్ గీసాడు అట్లా.
మీ గురించి కాదు ఫ్రెండ్.
ఇన్ఫోసిస్, విప్రో, రాష్ట్రాన్ని ఇవన్నీ ఎక్కడ వైజాగ్లో ఎక్కడ ఉన్నాయి?
చాలా వస్తే సరిపోద్దా?
మరి ఇంకేం కావాలి? మీరు అడుగుతుంది అదే కదా, కంపెనీలు లేవు, కంపెనీలు రావట్లేదు అంటున్నారు కదా.
విశాఖపట్నంకి రావాలా?
మరి
ఆడెవడికి వచ్చి చేస్తాడు? అమరావతికి వచ్చిన ఒక కంపెనీ అన్న చెప్పు.
అమరావతి అక్కడ ఎవరున్నారండి? పొలాలు తప్పితే. ఖమ్మం 3 పంటలు పండి పొలాలను నాశనం చేసి IT కంపెనీలు బిల్డింగ్లు కట్టాలంటారు.
ఎక్కువ మాట్లాడవాకు తమ్ముడు. చంద్రబాబు నాయుడు వస్తేనే రాష్ట్రం బాగుపడిద్దండి. ఆయన లేకపోతే నువ్వు ఇవాళ బస్సులో కూడా ఉండేవాడు కాదు.
ఏ బస్సులు ఏమన్నా ఆయన టైర్
బస్సులు తీసుకొచ్చింది ఆయన కాదా? ఈ రోడ్లు వేసింది ఆయన కాదా?
ఆహా,
నువ్వు చదువుకొని తెలివితేటలు నాకాడ చూపించు మాకు.
ఏం జరిగింది చెప్పమంటారు, చెప్తేనేమో తెలివితేటలు చూపించద్దు అంటారు. ఏంటిది?
ఏం అసలు అభివృద్ధి ఏం చేశారు చెప్పు.
చెప్తున్నాం కదా, పోర్టులు తీసుకొచ్చారు ఇప్పుడు.
నువ్వు పేటిఎం వాడు అయితే నువ్వు అట్లా ఉండు అంతే, నాతో కాదు.
మీరు ఫోన్పేనా? మీరు ఫోన్పేనా?
ఫోన్పే అంటే ఫోన్పే.
కాదు, అభివృద్ధి ఏం చేశారు? పోర్ట్ ఏరియాస్ అన్నీ వచ్చినాయి. మరి
పోర్ట్లు కడితే సరిపోద్దా? ఇంకేం చేశారు?
ప్రాజెక్టులు తేవట్లేదా?
ఏం ప్రాజెక్టులు?
వెలుగొండ ప్రాజెక్టు కానీ రైతులకి ఎవరికో
ఎవడికి కావాలి వెలుగొండ? ఏ రైతులు అసలు వాళ్ళంతా IT తమ్ముడు, నీకు తెలీదు, ఏ కులపోలని అట్ట చూడాలి అట్నే చూడాలా.
బాగా వస్తాయి. ఇట్లా చేసే చేసే 23 సీట్లకు వచ్చారు. ఇంకా చేయండి అట్లనే 3కి వస్తారు.
మర్యాదగా మాట్లాడు. రాష్ట్రాన్ని నాశనం చేసి మళ్ళీ మాట్లాడుతున్నావు.
ఇంకో స్కూల్స్ ఎంత డెవలప్ అయినాయి? కాదు, 14 సంవత్సరాలు సీఎంగా చేశారు, ఎప్పుడైనా డెవలప్?
యా,
నవ్వుతారండి TDP.
స్కూల్స్ కడితే సింగపూర్ అయిపోద్దా?
చదువుకుంటే అవుతాయి పిల్లలు.
స్కూల్స్ అంట, గవర్నమెంట్ స్కూల్ ఎట్ట చూడాలి అట్నే చూడాలి తమ్ముడు.
కాదు, ఒక ఊరికి ఏమేం కావాలి? స్కూల్స్, హాస్పిటల్స్ ఇవే కదా.
వచ్చాడు రా గాంధీజీ. రాష్ట్రాన్ని నాశనం చేసి సైకో పాలన తప్పితే.
కాదు, ఇదే పని మేము ఉంటారు టికెట్లు వేసుకొని.
ఛీ, కాస్త మర్యాద మాట్లాడు తమ్ముడు.
ఏంటి మర్యాద? ప్రశాంతంగా పడుకున్న వాళ్ళని కదిలిచ్చి పబ్లిసిటీ, మౌత్ పబ్లిసిటీ అంటున్నారు.
విజనరీ, అనుభవజ్ఞుడు, ఆయన పక్కన కూర్చోబెట్టి సైకో గారిని తీసుకురావడం వల్ల కదా.
కాదు, మీ స్థలాలు ఉన్న చోటే రాజధాని ఉండాలి, ఆ రాజధానిలో మా వాళ్ళే ఉండాలి, ఏంటిది?
చదువుకొని తెలివితేటలు చూపించుకోకు తమ్ముడు.
జరిగింది చెప్తేనేమో తెలివితేటలు చూపిద్దంటారు, మళ్ళీ ఏమో ఏం జరుగుతుంది అంటారు.
ఏ కులం వాళ్ళని ఎక్కడ పెట్టాలి అక్కడే పెట్టాలి తమ్ముడు.
కుల రాజకీయ
ఇష్టం వచ్చినట్టు పథకాలు ఇచ్చేస్తే, సోమవారం బోతులు చేస్తే రేపు నెత్తినెక్కి కూర్చుంటారు.
ఏమైంది
అది ఇచ్చే వాళ్ళకి ఇస్తే బాగా చేసుకుంటారు.
ఇచ్చేవాళ్ళకంటే ఒక అది చెప్పండి.
ఏ కులపోడు పడితే ఆ కులపోళ్ళకి ఇట్లా డబ్బులు ఇచ్చుకుంటా పోతే
కాదు, అవసరంలో ఉన్న వాళ్ళకి ఇవ్వాలి, అంతేగాని కులాలు చూసేవారు
జనాలు జన్మభూమి కమిటీలు రావాలని కోరుకుంటున్నారు. నీకు బయట నువ్వు లోపల చదువుకునేవాడు కాబట్టి నీకు తెలియదేమో.
ఎందుకు లైన్లో నించోడానిక?
ఏది లైన్లో నుంచునేది?
జన్మభూమి కమిటీలు ముందల దాకా జరిగింది ఏంటి?
లైన్లో నుంచోబెట్టక ఇంటింటికి పోయి సోమవారపోతులు చేస్తావా?
గవర్నమెంట్ ఉన్నదే ప్రజలకు పాలన అందించడానికి, అంతేగాని ప్రజల్ని లైన్లో నించోబెట్టడానికి కాదు.
రేపు రాని ఆ TDP గవర్నమెంట్ని, ఆ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ హెల్త్ క్లినిక్లు మొత్తాన్ని కూల్చిపారి నూకుతాం.
వెరీ గుడ్, ఊహించుకోండి. పగటి కలలు కంటానే ఉండండి. అది మీరు అనుకునే లోపల 23 కాస్త 3 అవుతాయి.
ఎక్కువ మాట్లాడవాకో, వాదిస్తున్నావు.
ఏంటి ఆ!
ఏంది సున్నా ఏదో నీ బస్సు అయినట్టు మాట్లాడుతున్నావు.
ఏంటి అరుస్తున్నారండి? ఆ! నీ బస్సే అండి.
రాష్ట్రాన్ని నాశనం చేసి వాడు ఒక పెద్ద సైకోగాడు, ఈడో సైకోగాడు.
కాదు, నీ బస్సే అండి. ఊరక మాట్లాడుతూ ఉన్నాం.
రేపో మాపో చచ్చే వాళ్ళకి పెన్షన్ ఇంటింటికి పోయి ఇయటము. ఇంకేం చేశారు చెప్పు?
జిల్లాకు మెడికల్ కాలేజ్ తీసుకురావట్లేదా?
మెడికల్ కాలేజీలు కడితే అభివృద్ధా?
బీటెక్ అంటే మెడికల్ కాలేజీలో అంటే వస్తే హాస్పిటల్ రావా?
బీటెక్కే చదువుతుంది నువ్వు.
హాస్పిటల్ వస్తే వైద్యం అందదు అందరికీ.
అయితే ఏ కులపోలను అటు చూడాలి అట్నే తమ్ముడు. నేను అమరావతిలో మెడికల్ కాలేజ్ కట్టారా?
చేశారు 3 అమరావతిలో పొలాలు కాదు, పొలాల్లో
రాజధానిలో మెడికల్ కాలేజీలు కట్టకుండా
జిల్లా కోడ్ అంటే పొలాల్లో కట్టుకోరండి, ప్రజలు ఉన్న చోట కడతారు.
ఆహా, సోమరిపోతులు చేయడానికే?
ఏం సోమవారం ఇది కాదు, ఇలా మౌత్ పబ్లిసిటీ చేసే మనకి
ఏటీఎం వాళ్ళందరూ తిక్కలో ఎంత తిక్కలో ఉన్నారు ఇద్దరు.
మీ ఫోన్పే వాళ్ళు అందరూ ఇట్లా మౌత్ పబ్లిసిటీ ఏంటి ఈ మౌత్
మర్యాద మాట్లాడు తమ్ముడు, బాగా చదువుతున్నా. కండక్టర్ గారు ఇట్టోళ్ళు ఎందుకు ఎక్కించారు బస్సులోకి?
అలా ఎవరు మౌత్ పబ్లిసిటీ వాళ్ళు.
నీదా బస్సు
మీదా మరి?
మాట్లాడుతున్నావు?
మీదా మరి చెప్పండి.
మర్యాద మాట్లాడు తమ్ముడు.
మేము బాగానే మాట్లాడుతున్నాం, మీరే
3 నెలలే మా గవర్నమెంట్ వచ్చేది.
3 నెలలు కాదు 30 సంవత్సరాలకు కూడా రాదే.
ఇంకేం చేశారు చెప్పు, అభివృద్ధి ఏం చేశారు చెప్పు?
జీడిపి అనేది ఒకటి ఉంది తెలుసా మీకు? అది అసలు ఏం నవ్వుతారండి పక్కదే కాదు.
జీడిపప్పు యాలక్కాయ ఇవి చెప్పుకోండి, ఏదో బురిడి మాటలు చెప్పి.
అవన్నీ తెలియకనే మీరు ఈ మాటలన్నీ మాట్లాడుతున్నారు. ఒకళ్ళు చెప్పే మాటలు మళ్ళీ తీసుకొచ్చి పక్కన వాళ్ళకి అప్పచెప్పడం. బాగా చెప్తారులేండి, చూద్దాం. జీడిపిలో ఇప్పుడు దేశంలోనే అసలు ఆ ఫాస్ట్ పరిగెడుతున్న రాష్ట్రం మనది.
అబ్బా, శ్రీలంక రాష్ట్రం. చెప్పు ఇంకా.
శ్రీలంక అనేది దేశం, అది కూడా తెలియకుండా శ్రీలంక అనేది మన రాష్ట్రానికి అదానీ కంపెనీ వచ్చింది, విప్రో వచ్చింది, రిలయన్స్ అంబానీది కూడా వస్తుంది. మరి ఇవన్నీ కంపెనీలు కాదు మీకు కాని రావట్లేదు ఏంటి?
ఐజాలా ఐజాలా ఐజాల అభివృద్ధి అంటే
హోటల్స్ ఎన్ని వచ్చినాయి, ఇంకేం కావాలి? అభివృద్ధి అంటే దశల వారీ జరుగుతుండిద్దండి. అవి చాలా అంటే అది దాంతో ఏం ఆగిపోయేది కాదు కదా.
ఇంకా ఇంకా సింగపూర్ అయిపోయిందా?
మీకు సింగపూర్ ఒకటే కానొస్తుందా? సింగపూర్ ఒకటే కానొస్తుంది.
సోది గవర్నమెంట్, సైకో ప్రభుత్వం. ఈ బురిడి మాటలు చెప్పి కదా జనాలంతా గానేగుతున్నారు, సోమరిపోతులు చేస్తున్నారు, నాశనం చేశారు రాష్ట్రాన్ని. సైకో పాలన, అభివృద్ధి లేదు.
మత్స్య సంపదలో దేశంలో నెంబర్ 1 అని వచ్చింది తెలుసా ర్యాంకు?
ఎవడికి కావాలి?
5 లక్షల మత్స్యకారులకు కావాలండి.
IT అయితే మత్స్యకారులు అంట.
IT అయితే కాదు, IT కుటుంబాల్లో కూడా ఉండే రైతులు ఉంటారు తెలుసా? రైతులు ఉంటారు, మత్స్యకారులు ఉంటారు.
అదే
IT కుటుంబంలో ఒక IT ఉంటే మిగతా వాళ్ళందరూ ఎటు పోతారు?
చేపల కంపు తప్పితే
మీకు ఆ వాసన మళ్ళీ నైట్కి వస్తే పులస చేపలు కావాలి కదా, పులస
ఏ కులం వాళ్ళని ఎక్కడ పెట్టాలి అక్కడే పెట్టాలి తమ్ముడు.
పనికి మాత్రం కావాలి, నీ తోటలకు వద్దు.
చదువుకున్న తెలివితేటలు నా దగ్గర చూపించమాక. అభివృద్ధి లేదు, పాడు లేదు, రాష్ట్రాన్ని నాశనం చేసి పన్నుకి రాక్షస పాలన, సైకో పాలన.
కాదు, ఆల్రెడీ అభివృద్ధిలో ఉన్న రాష్ట్రాలకు కూడా లేవు. మన రాష్ట్రం 3 ఎయిర్పోర్ట్లు వస్తున్నాయి తెలుసా?
ఎయిర్పోర్ట్లా ఏడ కట్టారు?
భోగాపురంలో ఎయిర్పోర్ట్ కట్టట్లేదా?
ఏడ ఏ భోగాపురం?
ఉత్తరాంధ్రలో
ముందు రాజధానిలో కట్టట ఎయిర్పోర్ట్.
రాజధాని అనేది 3 పంటలు పండే స్థలం అండి. దాన్ని నాశనం చేసి మీరు ఏమా అసలు అక్కడ బిల్డింగ్లు కట్టించి ఏం చేద్దాం అనుకున్నారు అసలు?
ఆడాడో ఉత్తరాంధ్ర ఎయిర్పోర్ట్ కట్టి వాళ్ళందరూ కూలి పనులకు ఎయిర్పోర్ట్లో ఫ్లైట్లో పోవాలా?
ఏంటి వాళ్ళు ఎక్కడ పోవాలో వాళ్ళు డిసైడ్ అవుతారు, మిమ్మల్ని ఎక్కడ పంపించాలో కూడా వాళ్ళే డిసైడ్ చేస్తారు.
మర్యాదగా మాట్లాడు తమ్ముడు.
మీరు
ఎంతవరకు అంతవరకే. ఇంకేం చేశారు అభివృద్ధి?
వాళ్ళ సచివాలయ వ్యవస్థ బెటర్ లేదా?
ఏం చేశారు చెప్పు?
వాలంటీర్ వ్యవస్థ లేదా? అలా ఏ పని కావాలన్నా ఇప్పుడు ఊర్లోనే అయిపోతుంది. ఇదివరకు జిల్లా కేంద్రాలకు వెళ్తే కానీ కావాలి కాని పరిస్థితి, మండలాలకి జిల్లా పనులు తొందరగా అయితే సోమరిపోతులు అయిపోతారా?
ఎందుకు సోమరిపోతులు చేయడానికే? మరి కాక ఏ కులం వాళ్ళని ఎక్కడ పెట్టాలి అక్కడే పెట్టాలి తమ్ముడు.
పెట్టండి.
నీ చదువుకొని తెలివితేటలు చూపించు మాకు.
ఇట్లా పెట్టి పెట్టే జనాలు మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు.
మర్యాదకు మాట్లాడు, 3 నెలలే చెప్తున్నా.
3 నెలలే, మీకు 3 నెలలే, ఎవరికైనా అదే 3 నెలల తర్వాత తెలిసిద్ది. కానీ వదిలేండి. ఎందుకు మనం ప్రశాంతం పండుకున్నాం మరి.
హలో, అరే మన వాళ్ళు తీసుకోరారా. ఇక్కడ ఒకడు ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, పేటీఎం గాడు. వాడు బాలిశెట్టి కిషోర్ అంట.
ఏం ఏం ఫోన్పేనా మీది?
ఇదిగో నోట్ చేసుకోరా, పేరు నోట్ చేసుకో.
చేసుకోండి.
వాళ్ళ నాన్న వ్యవసాయం చేస్తాడంట, ఏదో రైతు భరోసా కేంద్రం వచ్చింది. చెప్పు, ఏదో చెప్పు.
అయితే వచ్చినాయి కాబట్టి చెప్తాము.
ఏమొచ్చింది అయితే?
రైతు ఆర్బీకేలు రాలేదా?
రాష్ట్రాన్ని నాశనం చేసి ఓవర్ యాక్షన్ చేస్తున్నారు.
ఇది ఏ ఊరు అసలు? మీ ఊరికి రాలేదా ఇవన్నీ?
నీ ఏంది? ఒక్క నిమిషం ఆగరా, మళ్ళీ చేస్తా. ఏంది నీ బాధ ఏంది తమ్ముడు?
ఏమి నువ్వు చెప్పినాయి కదా ఇవన్నీ, మీ ఊర్లో లేవా ఆర్బీకేలు?
చెప్పు. ఉంటే ఉంటే ఏంది అభివృద్ధి?
మరి అది అభివృద్ధి కదా?
రాజధాని కట్టారా?
మీరు అనుకుంటానే ఉండండి, కళ్ళలు కంటానే ఉండి అయిపోయింది. అప్పులు అంటే అప్పులు, అసలు 5 లక్షల కోట్లు కూడా లేని దాన్ని 10 లక్షలు చేసి చూపెట్టారు మీరు.
చూపెడతాం, 20 లక్షల కోట్లు అని చెప్తాం, కోటి కోట్లు అని చెప్తాం, ఏదైనా చేస్తాం. వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించడానికి మేము ఇంక ఎన్ని అబద్ధాలని చెప్తాం.
చెప్పండి, ప్రజలు కూడా గొర్రెలు కాదు.
అయితే ఏంది, నీ దగ్గర పర్మిషన్ తీసుకోవాలా?
అబద్ధాలు చెప్తా
మర్యాద మాట్లాడు తమ్ముడు. రాష్ట్రాన్ని నాశనం చేసింది కాక మళ్ళీ మాట్లాడుతున్నారు కానీ
14 సంవత్సరాలు చేశారు కదా, మళ్ళీ ఇంకా ఇక్కడ చేయడానికి ఏముందని చెప్తున్నారు. అయితే మరి మీరు మేము ఇంకొకసారి ఛాన్స్ ఇవ్వండి చేస్తాం, ఇంకొకసారి ఛాన్స్ ఇవ్వండి చేస్తాం, మరి అప్పుడు ఎందుకు చేయలేకపోయారు 14 సంవత్సరాలు?
చేసాం హైదరాబాద్ గట్ల.
ఏం చేశారు మరి? చేస్తుంటే మళ్ళీ ఇప్పుడు ఎందుకు చేస్తామని చెప్తున్నారు మీరు? హైదరాబాద్ ఒకటి కడితే మరి నీతో వద్దు అవసరం లేదా?
ఇవన్నీ కాదు తమ్ముడు, రాష్ట్రం నాశనం అయిపోయింది, వైసీపీ ఓడిపోద్ది.
అయిపోయింది. అవును, మీది బ్రహ్మాండం ఓడిపోతే మీది ఓడిపోయింది అని తెలుసు.
రాబోయే మా TDP ప్రభుత్వమే.
ఓకే కానండి, జనాలకు ఇప్పుడు హ్యూమన్ క్యాపిటల్ మేము పెట్టే రాజకీయ నాయకుడు చూశారు కాబట్టి మళ్ళీ హ్యూమన్ క్యాపిటల్, మనుషుల మీద పెట్టుబడి.
జనాల అనుభవం సీఎంను రావాలని కోరుకుంటున్నారు. ఏంటంటే ఏం క్యాపిటలా? అదే ఆడుంది.
ఈ మౌత్ కాదు, ఈ మౌత్ పబ్లిసిటీతోనే 5 లక్షలు కూడా లేనిది మన అప్పుని 10 లక్షల కోట్లని మీరు ప్రచారం చేస్తున్నారు.
ఏం చేశారు అభివృద్ధి? ఏం చేశారు చెప్పు? అభివృద్ధి ఏం చేశారు చెప్పు? ఏం చేశారు చెప్పు అభివృద్ధి? రాష్ట్రం శ్రీలంక అయిపోతే చేస్తాం, 10 కాదు 20 లక్షల కోట్లు అని చెప్పి చేస్తాం, 100 లక్షల కోట్లు అని చెప్పి చేస్తాం, కోటి కోట్లు అని కూడా చెప్పి చేస్తాం.
అయిద్ది అయిద్ది. జీడిపి కాదు, చేయండి.
మీరు ఎట్టొస్తారో చూస్తాం మీ వైసీపీ ప్రభుత్వం.
ఈ మౌత్ పబ్లిసిటీ మానేస్తే మంచిది రాష్ట్రానికి.
మౌత్ పబ్లిసిటీ అంటే
is of doing 3 సంవత్సరాలు ఏ అభివృద్ధి లేకుండా ఫస్ట్ ప్లేస్లో ఉందా ఇప్పుడు?
ఏంది? Is of business.
మరి బిజినెస్లు చేస్తేనే డెవలప్ అయ్యేది. ఆ is of doing business దానికి వచ్చేది, అదేంటో కూడా తెలియదు నీకు.
డబ్బులు ఇచ్చి ర్యాంకులు రాపించుకొని ఉంటారులే.
మీ స్కూల్లో అనుకున్నావేంటి?
ఏం స్కూళ్ళు?
మీ చైతన్య నారాయణ స్కూల్ అనుకున్నావు డబ్బులు ఇచ్చి ర్యాంకులు ఇవ్వడానికి?
మర్యాద మాట్లాడు తమ్ముడు.
ఏంటి
రాష్ట్రాన్ని నాశనం చేసింది కాక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
అది? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది ర్యాంకు. డబ్బులు ఇస్తే నీకేమి ఇస్తామంటే ఆడేమి ఎవరు ఏమి ఇవ్వరు. ఓవర్గా ఇప్పుడు
సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిందంట.
ఒక్కడ పనికి రావట్లు ఇవాళ పల్లెలో పిల్లల్ని పిలుస్తుంటే వాళ్ళు బడికి పోతున్నారు కానీ పనికి వస్తున్నారంట ఎవరన్నా?
ఎక్కువైపోయారు. వాళ్ళు అవును, బడికి పోతున్నారు కాబట్టి పనికి రావట్లేదు.
ముసలోళ్ళకి పెంచనా ఇంటింటికి పోయి ఇయ్యాలా?
ఏముగా మీలా లైన్లో నుంచోబెట్టాలా?
రేపో మాపో చచ్చా ముసలోళ్ళకి.
మీలా లైన్లో నుంచోబెట్టాలంటారు అయితే ఎండల కింద ఏం మాట్లాడుతున్నారు అసలు?
రేపు మా గవర్నమెంట్ రాని
అప్పుడు మిమ్మల్ని కూడా నుంచోబెడతారు అట్లనే.
వాలంటీర్ సచివాలయం మొత్తాన్ని బీకవతలు నొక్కుతాం.
వచ్చిద్ది వచ్చిద్ది.
జన్మభూమి కమిటీలు ఉన్నప్పుడు ఎంత బాగుండేది.
కాదు, ఇప్పుడు ఈరోజు సాయంత్రం పెడితే
ఏ కులపోళ్ళని ఎట్ట చూడాలి అట్నే చూడాలండి.
చెయ్యండి, కులాల రాజకీయాలు చేయండి ఎట్లానే.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then signing off me KV Chalapathi.